హాయ్ ఫ్రెండ్స్, ప్రతి 4 నెలలకోసారి 6 గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరించాలని మరి TELANGANA government అయితే పేర్కొనడం జరిగింది. సో ప్రజాపాలనలో భాగంగా స్వీకరించిన అభయహస్తం దరఖాస్తుల డాటా ఎంట్రీలను ఈ నెల 17వ తేదీ వరకు పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి జిల్లా కలెక్టర్ను అయితే ఆదేశించడం జరిగింది. ప్రతి 4 నెలలకు ఒకసారి ప్రజాపాలన నిర్వహించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించినందున దరఖాస్తు ఇవ్వని వారు కూడా మరోసారి దరఖాస్తులు అందజేయవచ్చని తెలియజేయడం జరిగింది. సో అదేవిధంగా ప్రజాపాలన నిర్వహణ దరఖాస్తుల డాటా ఎంట్రీలపై జిల్లా కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. రాష్ట్రంలోని అన్ని గ్రామ పంచాయతీలు, మున్సిపల్ వార్డుల్లో నిర్వహిస్తున్న గ్రామ సభలను ఏ విధమైన ఇబ్బందులు లేకుండా విజయవంతంగా నిర్వహిస్తుండడం పట్ల జిల్లా కలెక్టర్లను సిఎస్ అభినందించారు. ఈ నెల 6వ తేదీన ప్రజాపాలన ముగిసిన వెంటనే అందిన దరఖాస్తుల డాటా ఎంట్రీ ప్రక్రియను మండల కేంద్రాల్లో చేపట్టి పూర్తి చేయాలని ఆదేశించడం జరిగింది. మండల రెవెన్యూ అధికారులు, మండల డెవలప్మెంట్ అధికారుల ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ డాటా ఎంట్రీ చేపట్టాలని ప్రజాపాలన కార్యక్రమం సూపర్వైజరీ అధికారిగా ఉన్న జిల్లా స్థాయి అధికారి పర్యవేక్షించాలని తెలపడం జరిగింది. ఈ డాటా ఎంట్రీ చేపట్టేందుకు గాను జిల్లా స్థాయిలో శిక్షణ ఇవ్వడానికి రాష్ట్ర స్థాయిలో ట్రైనీ ఆఫ్ ట్రైనర్లకు 4వ తేదీన శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, ఈ టీఓటీలు జిల్లా స్థాయిలో డాటా ఎంట్రీ ఏ విధంగా చేయాలన్న దానిపై 5వ తేదీన శిక్షణ ఇస్తారని పేర్కొనడం జరిగింది. ఈ నెల 5వ తేదీ నుండి 17వ తేదీ వరకు అభయహస్తం దరఖాస్తుల డాటా ఎంట్రీ పూర్తి చేయాలని, ఈ డాటా ఎంట్రీ సందర్భంగా దరఖాస్తుల వివరాల నమోదులో ఆధార్ నెంబర్, వైట్ రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకోవాలని స్పష్టం చేయడం జరిగింది. ఇందుకు గాను జిల్లాలోని వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో ఉన్న డిటిపి ఆపరేటర్ల సేవలను ఉపయోగించుకోవాలని, అవసరమైతే ప్రైవేట్ ఆపరేటర్లను కూడా తీసుకోవాలని దాదాపు 57 లక్షల దరఖాస్తులు ప్రతి 4 నెలలకు ఒకసారి ప్రజాపాలన నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించినందున దరఖాస్తు ఇవ్వని వారు మరోసారి తిరిగి దరఖాస్తులు అందజేయవచ్చని తెలియజేయడం జరిగింది. ఈ టెలికాన్ఫరెన్స్లో రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి Sandeep Sultania, GHMC commissioner Ronald Ross, Panchayati Raj commissioner Hanumantharao తదితరులు అయితే పాల్గొనడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి 5th 6thతోని ముగిస్తుండడంతో దరఖాస్తు చేయని వారు ఈలోపు దరఖాస్తు చేసుకోవడం ఉత్తమం. సో ఫ్రెండ్స్, thank you. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. So friends, thank you.